Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం ఎక్కువ పువ్వులు బాగా పూయాలి అన్నా, మంచిగా మొక్కలు హెల్తీగా ఉండాలి అన్న ఈ ఫర్టిలైజర్ అయితే మన మొక్కకి ఇచ్చి చూడండి, మంచిగా రిజల్ట్స్ అయితే వస్తుంది. పువ్వులు కూడా మంచిగా పెద్ద పెద్ద సైజులో పువ్వులు పూస్తాయి. అలాగే మొక్క నిండా కూడా మొగ్గ అనేది బాగా వస్తుంది. ఈ వేసవిలో మొక్కలు కూడా మంచిగా హెల్తీగా ఉంటాయండి. ఈ నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ ఒకసారి ఇచ్చి చూడండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మనం గులాబీ మొక్కలు కానివ్వండి, ఎటువంటి మొక్కలైనా సరే ఈ వేసవిలో కొంచెం కేరింగ్ అనేది ఎక్కువగా తీసుకుంటుండాలండి. మరీ విపరీతంగా ఎండలో ఉంచామంటే ఆ ఎండకి మొక్కలు అనేది చాలా డల్ అయిపోతుంటాయి. అలా కాకుండా కొంచెం సెమీ షేడ్లో పెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఆరు నుంచి ఏడు గంటల వరకు ఎండ తగిలేలాగా ఉంచుకోవాలి. మనకి మొక్కలు అనేది మంచి ఎండ టైంలో వాటరింగ్ అనేది అస్సలు చేయకండి. అలా చేశారంటే మొక్క డల్ అయిపోతుంది. మార్నింగ్ సిక్స్ కల్లా వాటరింగ్ చేసేసేయండి. ఈవినింగ్ వచ్చేసి సిక్స్కి లేదంటే సెవెన్ కల్లా వాటరింగ్ చేసేయండి. మన మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి. ఎండకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాటరింగ్ అనేది అస్సలు చేయకండి. ఎప్పటికప్పుడు ఆ ఫెర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలి. అలాగే సాయిల్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. సాయిల్లో కూడా అప్పుడప్పుడు మనం వేపపిండి అనేది మిక్స్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే వేరుకుళ్ళు మొక్కలకి తగలకుండా, అలాగే నెమటోడ్స్ రాకుండా ఏదైనా మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలండి. ఎప్పటికప్పుడు మంచి ఫర్టిలైజర్స్ పువ్వులు రావడానికి కానివ్వండి, మొక్కలు మంచిగా హెల్తీగా ఉండటానికి మంచి ఫెర్టిలైజర్స్ మనం ఇస్తూ ఉండాలండి. అలాగే ఇవాల్టి ఫర్టిలైజర్ చూద్దాము. నేనైతే ఒక బ్రూ ప్యాకెట్ తీసుకున్నానండి. ఇది కేవలం రెండు రూపాయలేను. మనం ఈ ఫర్టిలైజర్ చేసి మన మొక్కలకి ఇచ్చి చూడండి, మనకి మంచిగా పువ్వులు అనేది పూస్తాయి. పెద్ద పెద్ద సైజులో పువ్వులు అనేది బాగా రావాలి అన్నా, మొక్కలు బాగా హెల్తీగా ఉండాలి అన్నా ఈ ఫర్టిలైజర్ అయితే ఖచ్చితంగా ఇచ్చి చూడండి, మీకు రిజల్ట్స్ మీరే చూస్తారు. నేనైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్లో అయితే వేసుకున్నాను. అలాగే ఈ గ్లాస్ నిండా వాటరింగ్ వాటర్ అయితే ఇలా పోసేసుకున్నానండి. ఇలా మనం మీకు ఎక్కువ మొక్కలు ఉంటే రెండు మూడు అయినా తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక నైట్ వరకు మనం ఇలాగే ఫర్మెంట్ చేసుకోవాలన్నమాట.
టైం లేని వాళ్ళు అప్పటికప్పుడు ఇచ్చినా పర్వాలేదు, నైట్ అంతా ఫర్మెంట్ అయితే మనకి ఇంకా మంచి రిజల్ట్స్ అనేది బాగా వస్తాయండి. పువ్వుల పూయటానికి మనం నైట్ అంతా కూడా ఫర్మెంట్ చేసుకుందాము. ఈ ఫర్మెంట్ చేసుకున్న ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఎలా ఇవ్వాలి అనేది నేను మీకు చూపిస్తానండి. ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ మనం మొక్కలకి ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండాలండి. చూసారు కదా, ఒక నైట్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. ఫర్మెంట్ చేసిన తర్వాత ఒక ఐదు జగ్గుల వాటర్లో మనం తీసుకున్న ఒక ప్యాకెట్కి ఐదు వాటర్ జగ్గు అనేది తీసుకోవాలి. చూసారు కదా, ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది తయారైపోయిందండి. ఇప్పుడు మనం పూల మొక్కలకి, ఎటువంటి పూల మొక్కలకైనా సరే ఇలా మనం లిక్విడ్ రూపంలో ఇలా ప్రతి మొక్కకి కూడా ఒక గ్లాస్ చొప్పున ఇవ్వచ్చండి. ఏ మొక్కలకైనా ఇవ్వచ్చు. మనకి పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇలా మనం చేసి పెట్టుకున్న ఫెర్టిలైజర్ అనేది చాలా సింపుల్గా, టైం లేని వాళ్ళకు కూడా చాలా బాగా సింపుల్గా ఈజీగా ఉంటుందండి ఈ ఫర్టిలైజర్ అనేది. అలాగే రిజల్ట్స్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకి ఫ్లవరింగ్ కూడా ఎక్కువగా వస్తుంది, మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయి. అలాగే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్లో కూడా మంచి పోషకాలు అనేది మనకి మొక్కలకి దొరుకుతూ ఉంటాయి. చూసారు కదండి, నేను ఇచ్చే ఫర్టిలైజర్ ఏంటి అనేది కూడా చూసారు కదా. పది రోజులకి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి కుదిరినప్పుడల్లా ఇలా ఫర్టిలైజర్ ఇస్తూ ఉండండి. మన మొక్కలు మంచిగా హెల్తీగా బుషీగా వస్తాయి. అలాగే పూలు కూడా విపరీతంగా పూస్తాయి, పెద్ద పెద్ద సైజులో పూలు పూస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయి. Bye friends.